నాగలాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో ఆ అందమైన ఇల్లు. ఆ ఇంటి యజమాని పేరు రామశర్మ. రామశర్మకు పక్క గ్రామంలో ఉన్న సుబ్బయ్య కూతురు లక్ష్మితో పెళ్లి జరిగింది. రామశర్మ మంచివాడు, నిజాయితీపరుడు. చిన్నప్పటి నుంచి చదువు అబ్బకపోవడం వలన తండ్రి తాతలు సంపాదించిన ఆస్తిని కాపాడుకుంటూ జాగ్రత్తగా బతుకుతున్నాడు. అయితే ఈ రామశర్మకు పెద్ద బలహీనత ఉంది. అది ఏమిటంటే పొగడ్తలకు లొంగిపోవడం. రామశర్మ తన భార్య లక్ష్మిని ప్రేమగా చూసుకునేవాడు. లక్ష్మి అందగత్తి, తెలివిగలది. కానీ భర్తకు ఉన్న బలహీనతకు దిగులు పడుతూ ఉంటుంది. ఇతని పేరు సుబ్బయ్య. రామశర్మ ఉండే వీధిలో ఇంటి పక్కన ఇల్లు ఇతనిది. ఈ సుబ్బయ్యకు తల్లిదండ్రులు, పిల్లలు. ఇతనిది పెద్ద సంసారం. సుబ్బయ్య గారి భార్య రోహిణి ఖర్చు బాగా చేసే అలవాటు. పొదుపుగా ఖర్చు పెట్టడం తెలియదు ఈమెకు.
ఏమే రోహిణి, మొన్న వడ్లు అమ్మి వంద బస్తాలు వడ్లు అమ్మి తీసుకుని వచ్చిన డబ్బు నీ చేత ఇచ్చాను, అంతలోనే ఖర్చు పెట్టేసావా? అక్కడక్కడ చూడు ఆడోళ్ళు పొదుపు చేస్తున్నారు, నువ్వు పొదుపు చేయడం లేదు, ఖర్చు చేస్తాను, అప్పులు చేస్తాను. ఇలా అయితే బతకడం ఎట్టాగే రోహిణి?
ఒకరోజు రోహిణి నడుచుకుంటూ రామశర్మ గారి ఇంటికి వెళ్ళింది.
నమస్కారం అక్కయ్య గారు, అన్నయ్య గారు. మా వారికి సుస్థిగా ఉంది, కొంత పైకం సర్దండి, మీకు త్వరలో ఇస్తాను. మీరే మాకు ఆపద్బాంధులు, మీ మేలు మరిచిపోను.
రోహిణి రామశర్మను బాగా పొగుడుతుంది. అదంతా వాళ్ళ భార్య గమనిస్తూ ఉంటుంది.
పర్వాలేదమ్మా, పైకం పట్టకెళ్ళు, ఇంకా కావాల్సినైతే రా.
ఆ విధంగా రాజశర్మ ఆవిడికి చెప్పాడు. అప్పు చేయడమే గాని తీర్చే గుణం లేని రోహిణి రావటం, రాజశర్మని బాగా ఏదో ఒక సాకులు చెప్పి పొగిడి పైకం తీసుకువెళ్ళటం లక్ష్మి గమనించింది. ఇది అంతా గమనించిన లక్ష్మికి ఏం చెయ్యాలో తోచలేదు.
ఇతని పేరు వెంకటరత్నం. ఇతను లక్ష్మికి మేనమామ. లక్ష్మిని చూడడానికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు.
మామయ్య గారు, మీకోసమే ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, మీరు ఎప్పుడెప్పుడు వస్తారా అనేసి. నా భర్త పొగడ్తలకు లొంగిపోయి అడిగిన వాళ్ళకంతా కాదనకుండా డబ్బంతా దానం చేస్తున్నాడు. వాళ్ళంతా తిరిగి వడ్డీ కానీ అసలు కానీ ఇవ్వటం లేదు. ఉన్న ఆస్తంతా పోతుందేమో అనేసి నాకు చాలా భయంగా ఉంది మామగారు.
సరే అమ్మా, నువ్వేమి దిగులు పడొద్దు, అంతా సర్దుకుంటుంది, నేను చూసుకుంటాను కదా. ఆ విధంగా లక్ష్మి మేనమామ చెబుతాడు.
రాజశర్మ, నిన్ను చూస్తే నాకెంతో ఆనందంగా ఉంది. తండ్రి తాతల ఆస్తిని పాడు చేయకుండా పొదుపుగా సంసారాన్ని నెట్టుకొస్తున్నావు. మా పెద్దయ్య గారి అబ్బాయిది బోలెడు ఆస్తి అంతా పాడు చేసి అవస్థలు పడుతున్నాడు.
ఆ విధంగా రాజశర్మని పొగడ్తల్లో ముంచేశాడు లక్ష్మి మేనమామ. ఆ మాటలంతా విన్న లక్ష్మి మేనమామతో ఇలా చెబుతుంది.
ఎదిరింటి రోహిణి మన ఇంటికొచ్చి కొంత పైకం అప్పుగా తీసుకెళ్ళింది. తిరిగి ఇప్పుడు వరకు అసలు లేదు, వడ్డీ లేదు, ఇవ్వలేదు.
అది విన్న లక్ష్మి మేనమామ వెంకటరమణ చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు.
తప్పేముండదు, నీకు మీ ఆయన సంగతి తెలియదు. ఏ పని చేసినా ముందు చూపుతోనే చేస్తాడు. మీ పెళ్లి రోజు వచ్చే నెల కదా, మీకు ఏదైనా నగ చేద్దామని ఆ బాకీ వసూలు చేయలేదు. వసూలు చేసి ఉంటే ఖర్చు అయ్యేది కదా, చెప్పు మరి.
మరుసటి రోజు పొద్దున్నే లేచి రామశర్మ నడుచుకుంటూ రోహిణి ఇంటికి వెళ్తాడు. రోహిణి వాళ్ళ ఇంటికి వెళ్ళి, బాకీ సొమ్ము ఇస్తారా, నాకు చాలా అవసరం, మా బాబాయి వెంకటరత్నం గారు వచ్చారు, వారికి ఇచ్చి పంపాలి అని గట్టిగా మాట్లాడి డబ్బు వసూలు చేసుకుని వెళ్తాడు. భర్త రోహిణి దగ్గర నుంచి వసూలు చేసుకుని వచ్చిన డబ్బుని చూసి సంతోషిస్తుంది లక్ష్మి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.